ఎప్పుడు ఈ రోజు ఇక్కడున్న వేదిక ముందున్న పెద్దలు, వేదిక మీదున్న పెద్దలతోని వీళ్ళు ఒకరికొకరికి ఏదన్నా ఇబ్బంది రాకపోదా, ఒకరినొకరు తిట్టుకోరా, ఆ సమయాన్ని అవకాశాన్ని నేను తీసుకోనా, వాళ్ళని మళ్ళీ పక్కకు తీయగలనా అనే ఆలోచిస్తున్నాడు తప్పితే ఆయన చెప్పుకోవడానికి ఆయన చేసింది ఏం లేదు కదా ఐదు సంవత్సరాల్లో. దయచేసి ఆ సమన్వయంతో వేదిక మీదున్న పెద్దలు, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులు వెళ్ళగలిగితే పలాసకు నిజంగా మరిన్ని కార్యక్రమాలు తీసుకురాగల సత్తా నేను మీకు నిరూపిస్తాను. ఈరోజు ప్రతి చిన్న సమస్యకి చాలా సార్లు ఎంతో మంది అర్ధరాత్రులు ఫోన్ చేస్తుంటారు, తప్పులేదు. ఈరోజు మండల స్థాయిలో మండల నాయకులు ఉన్నారు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు ఉన్నారు, వివిధ పదాలకు వివిధ కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళకి మీరు సమస్య చెప్పినా అది కుదురుతుంది. ఈరోజు ఆ పెద్దలందరూ ఎలా బాధపడుతున్నారంటే, మేము ఇక్కడ ఉన్నా కూడా ప్రతి దానికి మీకే ఫోన్ చేస్తాను, మేము ఇక్కడ ఉండి కూడా ఏం లాభం అని. ఒక గొలుసు కట్టు అధికారంతో మనం ముందుకు వెళ్దాం. ప్రతి సమస్యకి మనం పరిష్కారం తీసుకుందాం. సమన్వయం, సహకారం మరొకసారి చెప్తున్నాను, సహకరించడం చాలా బాగా చేస్తున్నారు. మనలో మనకి సమన్వయం ఉంటే అసలు అవతల వ్యక్తి ఏ మాత్రం కాలు చేతులు కూడా పట్టుకొని ఇంట్లో కూర్చుంటాడు. ఈరోజు మీరు గమనించండి, సంవత్సర కాలంగా అప్పలరాజు గారు ఏం చేయగలుగుతున్నారు? ఏమి చేయలేకపోతున్నారు. ఎక్కడ ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటారా, ఆ ఇద్దరు కులాల మీద నేను వీడియో చేసి పెడతామా, వాట్సాప్ లో ఫేస్బుక్ లోని మనల్ని రెచ్చగొట్టేటట్లు కామెంట్లు పెడదామా తప్పితే, ఈరోజు ధైర్యంగా ఐదు సంవత్సరాల్లో కిడ్నీ హాస్పిటల్ కట్టడం తప్పితే అప్పలరాజు గారు ఏమన్నా చేశారు అంటే నేను చెప్పగలను. నాలుగు కొండలు తినేశాడు, అర్ధరాత్రి జేసీబీలు మనుషుల మీద పంపించడాలు, ఇంట్లో ఉన్న వ్యక్తిని పోలీసులతో కొట్టి ఎఫ్ఐఆర్ లేకుండా పాతపట్నం జైల్లో పడేయడాలు, ఇలాంటి తప్పితే అప్పలరాజు గారు చెప్పింది చేసుకోవడానికి.